ఈరోజు ఎన్నో శ్రమల చేత, ఎన్నో అనారోగ్య పరిస్థితుల చేత కొట్టుమిట్టాడుతూ రకరకాలైన వ్యాధులతో కుమిలిపోతూ ఉన్న బిడ్డలారా గమనించండి. మీరు యేసుప్రభు దగ్గరికి యాయిరు వచ్చినట్లుగా గనక విశ్వాసంతో యేసుప్రభు దగ్గరకు వస్తే నా దేవుడు ఈరోజే మీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ఎస్, మరణాన్నే జయించడానికి శక్తినిచ్చిన దేవుడు, మరణించిన వారిని బ్రతికించిన దేవుడు సజీవులుగా ఉన్న మీ శరీరాలను స్వస్థపరచడా? ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. అందుకు మీరు ఏం చేయాలనంటే, కలవరముతో ఉన్న యాయిరుతో ప్రభు చెప్పిన మాట ఒకటే, నమ్మిక మాత్రం ఉంచు అన్నాడు. ఈ రోజున మీతో కూడా దేవుడు అదే మాట్లాడుతున్నారు. మీరు నమ్మండి, అనుమానించవద్దు. మనుషులు చెప్పే మాటలు విని అనుమానించొద్దు. ఇప్పుడు యాయిరుతో నీ కుమార్తె చనిపోయింది, ఇక బోధకుని శ్రమ పెట్టవద్దు, నీవు రమ్మన్నప్పుడు యాయిరు రాలా, ప్రభువు దగ్గర నిలబడి ఉన్నాడు. అదే గనుక ప్రభువా నేను నీ కోసం వచ్చాను, నువ్వు రాలేదు, నా బిడ్డ చనిపోయింది, అదే ముందు వస్తే బాగుండేది కదయ్యా, కనీసం కనికరం లేనివాడివి అని అన్నాడా? అనలేదు. యాయిరు ఏం చేశాడనంటే, యేసు ప్రభు వారు చెబుతూ ఉన్నారు, యాయిరు వింటూ ఉన్నాడు. విని యేసు ప్రభు దగ్గర నిలబడి ఉండేసరికి యేసు ప్రభువే యాయిరుని వెంట పెట్టుకొని అదిగో ఆ యాయిరు ఇంటికి వచ్చాడు. చూడండి, ప్రపంచము నివ్వెరపోయే అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు చేశాడు. ఈ రోజున మీ జీవితంలో కూడా మీరు నమ్మితే దేవుడు కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి. అవును, అది క్యాన్సర్ అయినా, అది టీబీ అయినా, అది హెచ్ఐవి అయినా, హెపటైటిస్ బి అయినా, అది ఏ విధమైన మరణకరమైన రోగమైనా అర్థం చేసుకోండి. మనుషులకు అసాధ్యమే, అవును. వైద్యులకు కొన్ని అసాధ్యమే, అవును. కానీ సృష్టికి కర్త అయిన దేవునికి సమస్తము సాధ్యమే. ఇప్పుడు మీరు ఆరాధించేది సాక్షాత్తు సృష్టికి కర్త అయిన జీవము కలిగిన యేసుని. కాబట్టి విశ్వాసులారా, భక్తులారా, కుమిలిపోవద్దు, దిగులు పడవద్దు, కన్నులు మూయండి. యేసయ్య మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, రాజా, మీకు స్తోత్రాలు నాయన. జీవితంలో ఎన్నో కోల్పోయారు, ఇంకా ఏది కోల్పోకుండా మీ దగ్గర నిలబడి మీ మేలులతో బిడ్డలు తృప్తి చెందినట్లు, ఆరోగ్యవంతంగా, క్షేమముగా ఎక్కువ కాలం బ్రతుకున్నట్లు సహాయం చేయండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. షాలోమ్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పెద్ద డోర్నాలలో జూన్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద దోర్నాల.
రేపల్లెలో జూన్ 28వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్ బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ 29వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
ఈ సహోదరి పేరు లక్ష్మి గారు. వీరు విజయవాడలో ఉంటారు. ఈ కుమార్తె తన యొక్క బిడ్డ. ఈమెకి వివాహం అయిన తర్వాత లక్ష్మి గారికి కొన్ని సమస్యలు వచ్చాయి. ఆర్థికంగా, శారీరకంగా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల కారణంగా బాధపడుతూ ఉంటే వాళ్ళ ప్రక్క ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు Addada స్వస్థశాలకు వెళదాము, అక్కడ దైవజనులు ప్రార్థన చేస్తారు, కోనేరు పండుగ జరుగుతూ ఉంది, అక్కడికి వెళితే అంతా నీకున్న సమస్యలన్నింటి నుంచి కూడా నువ్వు విడుదల పొందుకుంటావని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు ఆ విషయాన్ని టీవీలో కూడా వీరు దైవజనులు అందిస్తున్న సందేశాన్ని విని చూసి ఆ యొక్క సందేశం ద్వారా ఎంతగానో ఆకర్షించబడి ఈ యొక్క Addada స్వస్థశాలకు లక్ష్మి గారు నడిపించడం జరిగింది. మొదటగా వచ్చి తనకున్నటువంటి సమస్యలన్నింటి నుంచి 7 వారాల్లో విడుదల పొందుకోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ అమ్మాయి ప్రెగ్నెన్సీ పొందుకోవడం జరిగింది. అయితే ఈమె 5వ నెల గర్భవతిగా ఉన్నప్పుడు లోపల ఉన్నటువంటి శిశువు గుండెకు రంధ్రం ఉంది, మీరు మంచిదేంటంటే ఆ శిశువుని తీసేయడం బెస్టు, లేదంటే ఆ అనారోగ్యంతో పుడతారు, లేదంటే లోపలే చనిపోయే పరిస్థితి ఉంది అని వైద్యులు వాళ్ళ యొక్క టెస్టులు రిపోర్టుల ద్వారా చూసి చెప్పడం జరిగింది. అప్పుడు ఈమె తన యొక్క కుమార్తె కడుపులో ఉన్నటువంటి ఆ శిశువుకు ఉన్నటువంటి గుండెలో రంధ్రం ఏదైతే సమస్య ఉందో దానిని గూర్చి Addada స్వస్థశాలకు వచ్చి దైవజనులు Kreesthu Rayabari గారి చేత ప్రార్థన చేయించుకోవడం జరిగింది. అయ్యా, నా బిడ్డ పరిస్థితి ఇలా ఉంది, లోపలున్న శిశువు కండిషన్ తేడాగా ఉందని అబార్షన్ చేసేయాలని వైద్యులు మమ్మల్ని తొందర పెడుతున్నారు అని నేను అన్నప్పుడు దైవజనులు Kreesthu Rayabari గారు వీళ్ళ కుమార్తె యొక్క క్షేమం కొరకు, కడుపులో ఎదుగుతున్నటువంటి ఆ శిశువు యొక్క భద్రత కొరకు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి ప్రేరాయలు ఇచ్చి పంపించడం జరిగింది. లక్ష్మీ గారు ఆ ప్రేరాయలు పట్టుకుని వెళ్ళి తన కుమార్తెను దర్శించి ఆ ప్రేరాయలు ఇచ్చి ఆ తర్వాత మరలా అదే హాస్పిటల్లో వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే ఆ తర్వాత చేసిన ఆ టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా వచ్చాయి, ఏ సమస్య లేదని వైద్యులు చెప్పారు. చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపరుద్దాం.